Hi hello friends, welcome back to our channel Shivaji Official. నేను మీ చిరుమర్తి శివాజీ. మీ ముందుకు కొత్త కొత్త కంటెంట్ క్రియేటర్స్కి, యూట్యూబర్స్ కావాలనుకున్న వాళ్ళకి, యాక్టింగ్ చేయాలనుకున్న వాళ్ళకి
నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy.
Jabardasth లాగా మనకు కూడా నల్గొండలో మంచి కామెడీ టైమింగ్ ఉన్న వాళ్ళు ఉంటే మంచి కామెడీ ఒకటి ప్రాక్టీస్ అయ్యి వస్తారా, మీరు ఎట్లా చేసుకుంటారో చూడండి. ఆడిషన్స్ పెడుతున్నాము,
రారా ఇటు రారా.
స్క్రిప్ట్ రైటర్స్ కావాలి. అలాగే మనకు దగ్గర ఇంకా ఆఫీస్ కూడా మనం ఓపెన్ చేసాం, చాలా పెద్దగా ఉంటుంది. అందరూ వచ్చి
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్ప.
నువ్వు ఎడిటింగ్ కూడా నేర్చుకోవచ్చు, మన దగ్గర నేర్పిస్తాం.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఇక్కడ మన నల్గొండ లోకల్లో మందు పెట్టినామంటే ఎక్కడక్కడ బయట యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి, మాకు ఇది ఉంది అది ఉందని చెప్పేసి ఇండస్ట్రీకి వెళ్ళిపోయి చాలామంది ఇబ్బంది పడుతుంటారు. అక్కడ రూమ్స్ తీసుకొని, లేకపోతే అక్కడ వర్క్ చేసి కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వక అని చెప్పేసి, లేకపోతే మనమే డబ్బులు పెట్టి పోగొట్టుకొని ఇలా ఫేస్ ఇలా ఏంటంటే మన దగ్గర ఉంటే నల్గొండ చుట్టుపక్కల ఎక్కడ ఉన్నా కానీ మన దగ్గరికి వచ్చేసి చేసుకోవచ్చు. ఇలా ఏంటంటే మంచి అవకాశం ఇది, ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. ఆడిషన్స్ నేను డేట్ చెప్తాను, కానీ ఒకసారి నేను నెంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇక్కడ స్క్రోల్ చేస్తాను. ఆ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, మెసేజ్ చేసి కాంటాక్ట్ అవ్వండి. క్లియర్గా చెప్తాను ఒకసారి ఆడిషన్స్ ఎప్పుడు ఉన్నాయని చెప్పేసి. ఇలా టాలెంట్ ఉన్న వాళ్ళు ఎంతమంది మీకు తెలిసే ఉంటారు, ఎంతమందికి రీచ్ అయితే అంతమందికి షేర్ చేసేయండి. ఎంతమంది టాలెంట్ ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏం చేయండి, వీడియోని షేర్ చేయండి, ఎంతవరకు వెళ్తే అంతవరకు షేర్ చేయండి. చాలామంది ఇలా కొంతమంది టైమింగ్ చూసి అరే ఇట్లా బాగుందిరా అని చెప్పే వాళ్ళు చాలామంది ఉంటారు. అట్లాంటి వాళ్ళకి మీకు తెలిసే ఉంటుంది కాబట్టి ఐడియా ఉంటుంది, ఇక్కడ మన దగ్గరనే ఉంది అవకాశం అని చెప్పేసి.
పనిలేదా? Waste problem. Ninety crores minus one. God is great.
సరే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ అన్నీ చేయండి. Okay friends, bye.